ముందుగా ఒక గ్లాసు శనగపప్పుని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని కొద్దిగా నీళ్లు వేసి కడుక్కొని అందులో తగినన్ని నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొద్దిగా పలుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలో ఒకటిన్నర గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పు నీళ్ళతో సహా వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక ఐదు పచ్చిమిర్చిలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని కొద్దిగా నీళ్లు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. శనగపప్పు మసాలా కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.